Sri Varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ వారాహి తంత్ర పరిహారాలు ప్రేక్షకులకు స్వాగతం. సులభంగా అర్థమయ్యే రీతిలో ప్రతి సమస్యకు తగిన తంత్ర పరిహారం వివరంగా తెలుసుకోవాలి అనుకునేవారు శ్రీ వారాహి తంత్ర పరిహారాలు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు, ప్రస్తుత జన్మలో ఏమి అనుభవిస్తున్నారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, ఊహించని మలుపులు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కృత్తికా నక్షత్రంలో జన్మించిన వ్యక్తి గత జన్మ కర్మల వలన ఈ జన్మలో ఈ నక్షత్రంలో పుట్టడం జరుగుతుంది. ఈ జాతకుల యొక్క గత జన్మ కర్మ ఫలాలు ఈ నక్షత్రంలో పొందపరచబడి ఉంటాయి. మానవులు పునర్జన్మ ఎత్తినప్పుడు ఈ నక్షత్రాలలో భద్రపరచబడిన గత జన్మ కర్మ ఫలితాలు ఈ జన్మలో అమలవుతాయి. అయితే ముఖ్యంగా మీరు కృత్తికా నక్షత్ర గత జన్మ లక్షణాలే కాకుండా 4 పాదాల అధిపతుల గత జన్మ కర్మ ఫలితాలు కూడా అనుభవిస్తారు. కనుక స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. కృత్తికా నక్షత్రంలో పుట్టిన కొందరికి కొన్ని విచిత్ర లక్షణాలు ఉంటాయి. వీరికి ఆత్మవిశ్వాసం మెండు, హాస్యప్రియత్వం కలవారు, తెలివితేటలుండి ఇతరులకు స్ఫూర్తినిచ్చే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. దైవభక్తి పరాయణులై ఉంటారు. ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. జీవితంలో సంపదలు సమకూర్చుకుంటూ ఉంటారు. వీరికి శృంగారంలో భావుకత ఎక్కువ. ప్రకృతి దృశ్యాలను చూస్తూ తన్మయత్వం చెందుతారు. అయితే ప్రాపంచిక విషయాల్లో మాత్రం అంతగా నిష్పక్షపాతులుగా ఉంటారు. సుఖజీవనం కోరుకుంటారు. కాముకులు కనుకనే వీరు శృంగార ప్రియులుగా పేరు తెచ్చుకుంటారు. వీరు శృంగారంలో అమితమైన కోరికలను కలిగి ఉంటారు. కళాత్మకంగా వ్యవహరిస్తారు. డబ్బు సంపాదిస్తారు. ప్రచార రంగాల్లో స్థిరపడతారు. సమాజంలో ఎక్కువ పరిచయాలను కలిగి ఉంటారు. జీవితంలో భోగభాగ్యాలను అనుభవిస్తారు. వీరిలో ఎక్కువ మంది కళాకారులుగా, రచయితలుగా రాణిస్తారు. ప్రేమానురాగాలకు కట్టుబడి ఉంటారు. వీరికి స్త్రీల పట్ల వ్యామోహం ఉంటుంది. మాటకారితనం కలిగి ఇతరులను సులువుగా ఆకర్షించుకుంటారు. ప్రేమమయ జీవితం కోసం తాపత్రయపడతారు. అధికారం, ఆడంబరాలకు ప్రాధాన్యతనిస్తారు. సాంప్రదాయాల గురించి అంతగా పట్టించుకోరు. కొంత ఉద్రేక స్వభావాలుగా ఉంటారు. జీవితంలో ఏర్పరచుకున్న ఉన్నత లక్ష్యాల కోసం దీక్షాదక్షతలతో శ్రమిస్తారు. చేసే పనిలో నైపుణ్యం కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలతో ఇతరులకు మార్గదర్శకులుగా ఉంటారు.
ప్రజాకర్షణ శక్తిని కలిగి ఉంటారు. అలంకార ప్రియులు, ఆడంబరాన్ని ప్రదర్శిస్తారు. ప్రణాళికాబద్ధంగా పనిచేస్తారు. వీరికంటూ ఒక సిద్ధాంతం ఉంటుంది. ఆ పరిధిలోనే ప్రతి విషయాన్ని గురించి ఆలోచిస్తారు. వీరికి కొంచెం ఆవేశం ఎక్కువ. ఈ జాతకుల స్త్రీ పురుషులు ఒకరికొకరు ఆకర్షించుకుంటారు. ముందుగా కృత్తికా నక్షత్రం 4 పాదాల అధిపతుల గత జన్మ కర్మ తెలుసుకొని, చివరిలో కృత్తికా నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. 1వ 4వ పాదానికి అధిపతి గురుగ్రహం. ఈ గ్రహం వల్ల గత జన్మ కర్మ వివరాలు తెలుసుకుందాం. జాతక చక్రంలో గురువు బలంగా ఉన్న జాతకులు సూక్ష్మ బుద్ధి గలవారు, మేధస్సు గలవారు, శక్తివంతులు, గర్వం గలవారు, సంపద గలవారు అవుతారు. పరిపూర్ణమైన జ్ఞానం కలవారు, వినయ సంపన్నులు, దాన ధర్మాలు చేసే స్వభావం కలవారుగా ఉంటారు. గొప్ప ఆనందాన్ని పొందేవారు, మేధస్సు గలవారు, మంచి సంపద గలవారు అవుతారు. ఉదార బుద్ధి గలవారుగా ఉంటారు. దాన ధర్మాలు చేసే స్వభావం ఉన్నదానితోనే తృప్తి పడేవారుగా ఉంటారు. కొన్ని జాతకాలలో ఈ జన్మలో గురుగ్రహం నీచ స్థితిలో ఉంటుంది. అలాంటి జాతకులు క్రూరులుగా, స్వార్థపరులుగా, నీచమైన పనులు చేసేవారుగా ఉంటారు. అర్థం లేని హేతువాదం ప్రవహిస్తూ ఉంటాయి. పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. బుద్ధి కుశలత, సమయానుకూలంగా ప్రవర్తించే నేర్పు కలిగి ఉండటమే కాకుండా అందరి చేత గౌరవించబడతారు. ధనవంతులై సంతానం కారణంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వీరిపై గురు ప్రభావం ఎక్కువగా ఉండటంతో ఉన్నత పదవులు అధిరోహిస్తారు. ధార్మిక బుద్ధి ఉంటుంది. ఉన్నత విద్యావంతులు అవుతారు. ఇక రెండవ పాదానికి అధిపతి శనిగ్రహం వలన కలిగే గత జన్మ కర్మ వివరాలు తెలుసుకుందాం. కొన్ని జాతకాలలో శని బలమైన స్థితిలో ఉంటాడు. అలాంటి జాతకులు మంచి ఆరోగ్యవంతులుగా, విజయాలను సాధించేవారుగా, దీర్ఘాయుర్దాయం కలవారుగా ఉంటారు. అయితే కొన్ని జాతకాలలో ఈ జన్మలో శని బలహీన స్థితిలో ఉంటారు. అలాంటి జాతకులు ప్రతి దానికి ప్రతి వ్యక్తిని అనుమానించేవారుగా, ఎల్లప్పుడూ ఏదో ఒక విధమైన అభద్రతా భావంతో తల్లడిల్లిపోయేవారిగా ఉంటారు. అగౌరవంగా ఇతరులతో ప్రవర్తించేవారు, స్త్రీలతో కలిసి ఉండేవారు, అపకీర్తి గలవారు, బుద్ధి సరిగా పనిచేయని వారు, ఏ విషయాన్నైనా ఆలస్యంగా అర్థం చేసుకునేవారు, నీచమైన మనస్తత్వం కల వ్యక్తులను ఇష్టపడేవారు, మానసికంగా తరచుగా కృంగిపోతూ ఉండేవారు, సరైన ప్రవర్తన లేనివారు అవుతారు. బుద్ధి తీవ్రత తక్కువగా ఉండటంతో చురుకుగా ఉండరు. దుష్టులతో సావాసం, వారితో కలిసి దుర్మార్గమైన పనులు చేయటం వంటి ఫలితాలు ఉంటాయి. వీరు ఎప్పుడూ ప్రమాదాల ముంగిట్లో ఉంటారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కృత్తికా నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం.
కృత్తికా నక్షత్రానికి రవి అధిపతిగా ఉంటాడు. ఆత్మకారకుడు అని చెప్పబడుతున్న రవిగ్రహం ఒక వ్యక్తి జాతకంలో బలమైన స్థితిలో ఉన్నట్లయితే ఆ వ్యక్తి బలమైన వ్యక్తిత్వాన్ని, మంచి ఆరోగ్యాన్ని, అదృష్టాన్ని కలిగి ఉంటారని గ్రహించాలి. గొప్ప ముఖవర్చస్సు గలవారుగా, కీర్తివంతులు, మహాభోజన ప్రియులు, అనేక మంది బంధువులు కలవారుగా ఉంటారు. జీవితంలో ఏ విషయాన్నైనా తేలిగ్గా తీసుకునేవారుగా ఉంటారు. స్వయం కృషితో సంపాదనను ఆర్జించేవారుగా, పాప సంబంధ ఆలోచనలు మనసులో దాచుకునేవారుగా ఉంటారు. దురదృష్టవశాత్తు కొన్ని జాతకాల్లో ఈ జన్మలో రవి బలహీన స్థితిలో అంటే శత్రుస్థానంలో, ముఖ్యంగా శుక్రునికి సంబంధించిన తులారాశిలో ఉన్నప్పుడు ఈ జాతకులు జీవితంలో చాలా కష్టాలు ఎదురవుతాయని చెప్పక తప్పదు. రవి బలహీనంగా ఉన్న జాతకులు దురహంకారులుగా, దురాశపరులుగా, అసూయపరులుగా, ఆత్మబలం లేని వారుగా ఉంటారని చెప్పవచ్చు. గత జన్మలో ఒక పెద్ద రాజవంశానికి, గౌరవనీయ వంశానికి చెంది ఉండవచ్చు, లేదా ప్రఖ్యాతి పొందిన వైద్యుడు లేదా నటుడు అయి ఉంటారు. గత జన్మలో జాతకులు ప్రత్యేకంగా ఎవరికైతే అన్యాయం లేదా కీడు చేసి ఉంటారో వారే ఈ జన్మలో ప్రతికూలంగా ఉంటారు. ఉదాహరణకు ఒక వ్యక్తి గత జన్మలో తన తండ్రిని బాగా వేధించి ఉంటే ఈ జన్మలో ఆ వ్యక్తి తన తండ్రి వల్ల తీవ్ర కష్టాలకు గురి కావటం, లేదా తన తండ్రికి జాతకులు దూరం అవ్వటం, రవిగ్రహ ప్రతికూలత వల్ల తండ్రి అనారోగ్యం కోసం కొడుకు తన డబ్బుని పూర్తిగా వెచ్చించడం, లేదా పుట్టినప్పటి నుండి తండ్రి ప్రేమ దక్కకపోవటం, లేదా కొడుకు కారణంగా తండ్రి ఏదో ఒక విధంగా బాధలకు గురి కావటం లాంటివి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. గత జన్మలో ప్రభుత్వానికి పన్నుల రూపంలో మరే ఇతర విధాలుగా అయినా ప్రభుత్వాన్ని మోసగించి ఉంటే ఈ జన్మలో ప్రభుత్వం వల్ల జాతకులకు ప్రతికూలత ఏర్పడుతుంది. అలాగే ప్రభుత్వం చేతిలో ఏదో ఒక విధంగా శిక్షని అనుభవిస్తారు. గుండె లేదా వెన్ను సంబంధ సమస్యలకు కారణంగా ఆ వ్యక్తి గత జన్మలో మరణం సంభవించినట్లుగా గ్రహించాలి. వీటి యొక్క లక్షణాలు ఈ జన్మలో కూడా వీరికి కనపడుతూ ఉంటాయి. ప్రస్తుత జన్మలో వీరు మెడికల్ సంబంధించిన ఏదైనా వృత్తిలో ఉండటం కానీ, లేదా సినీ రంగంలో మంచి ప్రఖ్యాత గల నటులుగా కానీ రాణిస్తారు. వీరికి వెన్ను సంబంధ రోగాలు కానీ, గుండెకు సంబంధించిన రోగాలతో బాధపడుతూ ఉంటారు. ఏదేమైనా ఉన్నత స్థాయిలో వీరు జీవనం ఉంటుంది. ముఖ్యంగా కృత్తికా నక్షత్రాధిపతి కనుక జాతకంలో సరిగా లేకున్నట్లయితే వీరికి వివాహం కాకపోవటం, సంతానం కలగకపోవటం, సరైన ఉద్యోగం రాకపోవటం, ఆస్తులు నష్టపోవటం, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగటం జరుగుతూ ఉంటుంది. అధిక రక్తపోటు, అధిక కోపం, ఉష్ణతత్వం కలవారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ముఖ్యంగా పై అధికారుల అండదండలు కావాలనుకునేవారు, కంటి సంబంధ రోగాలు కలవారు, తరచూ గర్భస్రావాలు, తగువులు కలుగుచున్నవారు సూర్యగ్రహాన్ని ఆరాధించటం శ్రేయస్కరం.
ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.